నేను ఇంకొక కాన్సెప్ట్ కూడా వస్తాను, మళ్ళీ చెప్తాను. Total land will holding of the should not less than three acres of wet land and ten acres of dry land. So భూమి ఉండకూడదంట ఎక్కువ. Any one among the household members owning a four wheeler, taxi, tractor, autos are exempted. So four wheeler ఉంటే they are not eligible. The monthly electricity utilization be less than three hundred per month. మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కాలిస్తే వాళ్ళు ఎలిజిబిలిటీ లేదు. నేను ఇక్కడ కూర్చున్న మీడియా సోదరులను కూడా అడుగుతున్నా, మీడియా సోదరులకి పాపం అటు పని చేయలేరు, ఇటు డైరెక్ట్గా గవర్నమెంట్ జీతాలు రావు. సో ఏదో కష్టపడి నిజాయితీగా రూపాయి అర్ధ రూపాయి సంపాదించుకుంటూ ఉంటారు. ఈ రోజున ప్రతి ఒక్క కంపెనీ కూడా జీరో ఇన్స్టాల్మెంట్ తోటి ఏసీలు ఆఫర్ చేస్తుంది. ఏసీలు లేకుండా ఈరోజు ఒక సామాన్యుడు నిద్రపోయే పరిస్థితి విజయవాడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండదు. ఒక చిన్న ఏసీ ఒక రూపాయి ఇన్స్టాల్మెంట్ కూడా కట్టకుండా ఒక ఏసీ కొనుక్కొని నెలకు ఒక మూడు వేలు రెండు వేలు కట్టుకుందామని నాకు తెలిసిన ప్రతి సామాన్యుడు, మిడిల్ క్లాస్ మ్యాన్ ఏసీ కొనుక్కుంటున్నాడు. ఒక్క ఏసీ కానీ కొనుక్కున్నామంటే వరస్ట్ కేసులో రెండు వందలు యూనిట్లు అది ఒక సంవత్సరం ఒక నెలకి కాలుతుంది. అంటే మూడు వందల యూనిట్లు కాలితే కాల్చుకుంటే మాత్రం వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి చదువుకునే హక్కు లేదా అండి? వాళ్ళ పిల్లలకి ఇచ్చేటువంటి డబ్బులు తీసుకునే హక్కు వాళ్ళకి లేదా? ఈ కండిషన్ పెడతామని మీరు ఎలక్షన్స్కి ముందు చెప్పారా? మీరు మూడు వందల యూనిట్లు కాల్చుకుంటే ఇక లేదు అని మీరు ఏమైనా చెప్పారా? కండిషన్ చెప్పారా? నాకు ప్రజలకు చెప్పారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చెప్పారా? అంటే నేను ఇంతకు ముందు చదివాను కదా, యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల మూడు మంది, వీళ్ళందరినీ కూడా రేపొద్దున ఎలిమినేట్ చేసే ప్రాసెస్ ఇది. ఈ యాభై నాలుగు లక్షల మందికి డబ్బులు వస్తాయని ఎవరికి తెలియదు. గ్యాస్ సిలిండర్లు ఇచ్చినట్టే ఉంటుంది. మీరు అడగండి, వెయ్యి కుటుంబాలను సర్వే చేయండి, not only రెండు కుటుంబాలకు కూడా గ్యాస్ సిలిండర్లు రాల. ఇప్పుడు యాభై నాలుగు లక్షల మందిలో ఈ పద్నాలుగు కండిషన్స్ పెట్టి.